Jaganmohan Reddy చేసిన సంక్షేమ పథకాలు ఈ రోజు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గెలుస్తాయని ఆంధ్రప్రదేశ్లోని పెద్ద చర్చగా సాగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకాన్ని కూడా గడప గడపకి తీసుకెళ్లడంలోనే ముందున్నారు. ఆయన ఎప్పుడు పేదల పాలిటి పెన్నిది, పేదలు సంక్షేమ కార్యక్రమంలో ముందున్నవంటి ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఉన్నారంటే ఇండియాలోనే బెస్ట్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు తెచ్చుకున్నారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు, తెల్లారకు ముందే పెన్షన్ ఇస్తున్నారు, తెల్లారకు ముందుకే ఆ ఇంట్లో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా వాలంటీర్ వెళ్ళి పలకరిస్తుంది. ఇంతకన్నా ప్రజలకు ఏంటి కావాలి? ప్రొద్దున్నే జగన్మోహన్ రెడ్డి గారు తలుపు తీయంగానే వాలంటీర్ అమ్మ వచ్చి అమ్మా నీకేం కావాలి, ఏ పథకం పెట్టాలి అని చెప్పి తలుపు తీసి ఇది ప్రతి కార్యక్రమానికి కూడా, ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కూడా గడప గడపకి తీసుకెళ్తుంది. ప్రతి కార్యకర్తలోని కూడా కమిటీలు వేసి ప్రతి కార్యకర్తను కూడా ఉన్నత స్థాయిని నిలబెట్టారు. అలాగే మన చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకుని ఈరోజు ఎలక్షన్కి వెళ్తాడు? ఇప్పుడు pawan kalyan అంటాడు, మోదీ అంటాడు, అన్ని పార్టీలు కలుపుకొని వెళ్తున్నాడు. ఏ ఈయనకి సిగ్గులేదా? డైరెక్ట్గా పార్టీలో పోటీ చేయలేడా? చేయమనండి. Single one army Jaganmohan Reddy. అలాగే సిగ్గుంటే ఆయన కూడా సింగిల్గా పోటీ చేసి గెలవమనండి. మేము ఈరోజు ఛాలెంజ్ ఇస్తున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదల గుండెల్లో ఉన్నాడు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు గెలుస్తాడని చెప్పి మేము డంకాముఖంగా విశాఖపట్నం నుంచి అందరూ కూడా కోరుకుంటున్నాము. విశాఖపట్నమే కాదు, టోటల్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి రావాలి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు వస్తారు. అలాగే ఎంపీ సీట్లు కూడా అన్ని మేము గెలుచుకొని మేము మట్టుకు మేము డంకా మోగిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
Please subscribe dot news.